అన్ని వర్గాల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి గజ్జల కాంతంలు అన్నారు. మొదటిసారి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలను ఒప్పించి ఏకగ్రీవ తీర్మానం చేసిన సీఎం రేవంత్ రెడ్డికి మల్కాజ్గిరి ప్రజలందరి తరపున టీటీడీ తెలంగాణ ప్రాంత స్థానిక కమిటీ సభ్యులు రమణారెడ్డి ఆధ్వర్యంలో కృతజ్ఞతా సభ గౌతమ్ నగర్ డివిజన్లోని అన్నపూర్ణ సొసైటీలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తుందన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అన్ని పార్టీలను ఒప్పించి ఏకగ్రీవంగా రిజర్వేషన్లు కల్పించిన రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూచిన రోజు, బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన రోజు. మరి అందరికీ తెలుసు, మొదటి మొట్టమొదటి పొలిటికల్ పార్టీ, రాజకీయ పార్టీ ఏదంటే అది కాంగ్రెస్ పార్టీ. మరి ఈ రోజు మన రేవంత్ అన్న సీఎం మన మైనంపల్లి హనుమంత్ అన్న సలహాలు కూడా తీసుకొని మైనంపల్లి హనుమంత్ అన్న కూడా మన మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో బీసీలను అందరినీ మంచి వాళ్ళ పదవులు ఇచ్చి వాళ్ళని బీసీలను నేను నేను మీ ఎంట ఉంటానని నాతో చెప్పిండు అన్న. నాతో చెప్పిన మాట చెప్తున్నా, మాటలు కావు, నేను చేష్టాలు చెప్తున్నా, ప్రాక్టికల్గా నాకు చెప్పిండు. మీ బీసీలను లిఫ్ట్ చేస్తా, మీ బీసీలకు న్యాయం చేస్తా, మీరు మంచిగా పని చేసుకోరి, మీకు ఎప్పుడు అండగా.
రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇవాళ రెండు వందల యూనిట్లు కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. అది మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇచ్చిన మాట. సిలిండరు ఐదు వందల సిలిండరు మన రేవంత్ ఇచ్చిన మన రేవంత్ అన్న ఇచ్చిన మాట. ఇవాళ రైతు భరోసా మన రేవంత్ అన్న ఇచ్చాడు, మాట నిలబెట్టుకున్నాడు. ఇవాళ రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క వేల కోట్లు ఒక్కడేసరి విడుదల చేయించి.
ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే ఏదైనా కూడా ఎలక్షన్లో కూడా మనం రేపు నిలబడాలంటే మనకు నలభై రెండు శాతం కల్పించిన మన ముఖ్యమంత్రి, ధన్యవాదాలు తెలియజేస్తాం. ఏదైతే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో